ఏంటే మనం రక్షాబంధనం జరుపుకోవడానికి కారణం మహాభారతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అని మీలో ఎంతమందికి తెలుసండి? ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు తన అత్త కొడుకైన శిశుపాలుడు ఉంటాడు కదండి, వంద తప్పుల వరకు క్షమిస్తానని మాటిచ్చి ఉంటాడండి. శిశుపాలుడు తప్పులు పెరిగి పెరిగి రాజసూయ యాగంలో అందరి ముందు కన్నయ్యని తిట్టి తన వంద తప్పును పూర్తి చేసుకుంటాడండి. ఒక్కసారిగా కృష్ణయ్య సుదర్శన చక్రం మెరుపు వేగంతో శిశుపాలు తలకాయని ఖండించేస్తదండి. ఆ సమయంలో సుదర్శన చక్ర వేగానికి శ్రీకృష్ణుడి వేలు నుంచి రక్తం రావడం ద్రౌపది మాత గమనిస్తుందండి. తన చీరను చించి వేలుకు కట్టడంతో కష్టకాలం వస్తే నీకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి మాటిచ్చి ఉంటాడండి. అదే మాటను ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు నెరవేర్చుకుంటాడండి. అయితే శిశుపాలుడు తల తెగిపడిన ఆ రోజునే శ్రావణ పౌర్ణమిగా మన ప్రతి సంవత్సరం రక్షాబంధనంగా జరుపుకుంటామండి. మరియు ఆ రోజు ఎవ- ఎవరి చేతికైతే రాఖీ కట్టబడుతుందో వాళ్ళ కట్టిన వ్యక్తి కోసం శ్రీకృష్ణుడు ద్రౌపది కోసం నిలబడ్డట్టుగా అండగా నిలబడాలని చెప్తుంటారండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.